అమ్ము, అనామిక ఇద్దరు అయితే బెడ్రూమ్లో బాలు బ్యాటు ఆడుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడైతే బాల్ సడన్గా మంచం కిందకి వెళ్ళిపోయిద్ది. అనామిక అయితే మంచం కిందకి దూరేసి బాల్తో పాటు అక్కడ పడి ఉన్న అరుంధతి పాస్పోర్ట్ సైజ్ ఫోటోను కూడా బయటికి తీసుకొస్తానమాట. వెంటనే అమ్ము అయితే, అరే అనామిక, ఇది అమ్మ ఫోటో మంచం కింద పడిందా, నేను దీన్ని అయితే వెంటనే మిస్సమ్మకు చూపించాలి అనేసి అనామిక చేతిలో ఉన్న ఫోటోని తీసుకొని ఇంకా అమ్ము పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. మిస్సమ్మ ఇదిగో అమ్మ ఫోటో అని చెప్పేసి చూపిస్తూ ఉంటే మిస్సమ్మ కూడా పరిగెత్తుతూ వస్తుందన్నమాట. ఇంకంతలో మధ్యలో అమర్ వచ్చేసి అమ్ము చేతిలో ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోని లాక్కొని, అసలైనా మీ అమ్మ ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది, మీ దగ్గర ఉండకూడదు, మీరు బాధపడతారని చెప్పాను కదా, అసలు ఎక్కడిది ఈ ఫోటో అనేసి అమర్ అయితే అమ్ముని అడుగుతాడనమాట. సారీ డాడీ, ఈ ఫోటో అయితే నాకు అమ్మ ఇచ్చింది కొడైకెనాల్లో ఉన్నప్పుడు, అప్పుడప్పుడు అమ్మని చూసుకోవచ్చని ఈ ఫోటోని నా దగ్గరే పెట్టుకున్నాను డాడ్ అనేసి ఇంకా అమ్ము అంటదనమాట. సరే అమ్ము అనేసి అమర్ అయితే అరుంధతి పాస్పోర్ట్ సైజ్ ఫోటోని తీసుకొని వెళ్ళిపోతాడనమాట. ఇంకా బాగి బాధపడిద్ది, అయ్యో నాకు అక్కని చూసే అదృష్టమే లేదే, అసలు ఇంతవరకు నేను అక్కని చూడలేదు, ఫోటో చూపించమని ఆయన్ని ఎలా అడగాలి అనేసి ఇంకా బాగి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అంజు అయితే తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. నన్ను కిడ్నాప్ చేసింది రణ్వీర్ అంకులే అని అర్థమైంది. అసలు కిడ్నాప్ చేసేటప్పుడు రణ్వీర్ అంకుల్ మొహం చూసుంటే నాకైతే ఇంకా బాగా తెలిసేది కదా అంకులా కాదా అని అనేసి ఈ విషయం ఎలాగైనా నేను మిస్సమ్మకి చెప్తాను, మిస్సమ్మే డాడ్కి చెప్పిద్ది అనేసి ఇంకా మన అంజు అయితే ఇంకా మిస్సమ్మ అమ్ము అని పిలుస్తూ ఉంటే అటుగా వెళ్తున్న మనోహరి అయితే అంజు దగ్గరకు వస్తుంది. ఏంటి అంజు అనేసి మనోహరి అంటూ ఉంటే, అయినా కానీ మనోహరి గారు నన్ను వాటర్ వరల్డ్లో కిడ్నాప్ చేయాలనుకుంది రణ్వీర్ అంకులే అని డౌట్గా ఉంది, ఒకసారి అయితే రణ్వీర్ అంకుల్ని అయితే మన ఇంటికి పిలుస్తారా, అడిగి తెలుసుకుంటాను అనేసి అంజు అంటూ ఉంటే, అయ్యో అంజు, రణ్వీర్ అంకుల్ చాలా మంచివారు, అలాంటి వ్యక్తి కానే కాదు, అసలైనా నువ్వు రణ్వీర్ అంకుల్ ఇంటికి వస్తే నువ్వు మాట్లాడలేవు, నువ్వే రణ్వీర్ అంకుల్ ఇంటికి వెళ్ళి మాట్లాడి డౌట్ క్లారిఫై చేసుకో అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే, అయ్యో ఆంటీ నేను ఒక్కదాన్నే వెళ్తే డాడ్ అయితే అరుస్తారు అనేసి అంజు అంటూ ఉంటే, మీ అమ్మ అయితే నాకు చాలా గొప్పగా చెప్పింది, నువ్వు మీ డాడీకి తెలియకుండా చాలా పనులు చేసావంట కదా, అలాగే మీ డాడీకి తెలియకుండా వెళ్ళి రణ్వీర్ అంకుల్ని కలిసి మాట్లాడు, నేను నీకు హెల్ప్ చేస్తానులే అని చెప్పేసి అంజునైతే ఆటో ఎక్కించి రణ్వీర్ ఇంటికి పంపిస్తానమాట. ఇంకా రణ్వీర్కి కాల్ చేసి, రణ్వీర్ అంజు అయితే మీ ఇంటికి వస్తుంది, నువ్వు ఎలాగైనా అంజుని తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేసేయి అనేసి మనోహరి అయితే రణ్వీర్కి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనమాట. ఇంకా అప్పుడైతే చిత్ర అక్కడే ఉండి అంతా వినిద్దనమాట. అంటే మనోహరి నీ మాజీ మొగుడైన అంజుని కిడ్నాప్ చేయాలనుకుంది అనేసి చిత్ర అంటూ ఉంటే, అవునవును ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, నీకు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తాను అనేసి మనోహరి అంటదనమాట. నాకు ఏ హెల్ప్ వద్దు కానీ నాకు వినోద్ అంటే ఇష్టం, ఇంకా వినోద్తో నా పెళ్ళికైతే నువ్వే హెల్ప్ చేయాలి అమర్ దగ్గర అనేసి చిత్ర అంటే, అలాగే అని మనోహరి అంటదనమాట. ఇంకా ఇంకో పక్క అయితే అమర్ అయితే ఒక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడనమాట. బాగి వచ్చేసి ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అనేసి అడుగుద్దనమాట. ఏం లేదు బాగి, అసలైతే అంజు పాపనైతే మేము కోల్కత్తా ఆశ్రమంలో తీసుకొచ్చినప్పుడే ఇంకా మన రణ్వీర్ వైఫ్ కూడా కనిపించకుండా పోయిందంట. ఇంకా నాకైతే డౌట్ వస్తుంది, అంజునే రణ్వీర్ కూతురా అని అయితే నాకు డౌట్ వస్తుందనేసి అమర్ అంటూ ఉంటే, ఈ విషయాన్ని రణ్వీర్ని అడిగి కనుక్కోవచ్చు కదా అనేసి భాగ్య అంటదనమాట. రణ్వీర్ని అడగచ్చు, కానీ ఒకవేళ అంజు రణ్వీర్ కూతురు కాకపోతే ఈ విషయం అయితే అంజుకు తెలుస్తుంది కదా మనం అడాప్ట్ చేసుకున్నామని అనేసి అమర్ అంటూ ఉంటే, అయితే మనమైతే ఇప్పుడు రణ్వీర్ వైఫ్ గురించి వెతకాలండి, అప్పుడే మనకు క్లారిటీ వస్తుంది అనేసి ఇంకా భాగ్య అంటదనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.